Hey guys, welcome to my YouTube channel SD Reviews. So guys, ఈరోజు మనం మూవీ రివ్యూ వచ్చేసి రవితేజ గారి మిస్టర్ బచ్చన్ మూవీ రివ్యూ అండి. సో బ్యాక్గ్రౌండ్ ఇలా ఉన్నందుకు తప్పు అనుకోదండి, ఎందుకంటే నేను మూవీ వచ్చేసి నేను అంటే టుమారో ఆగస్ట్ 15 కాబట్టి రేపు cinema release, but prime show వచ్చేసి 14th ఈరోజు ఈవినింగే మనకు వచ్చేసి మూవీ థియేటర్లో రిలీజ్ చేశారు ప్రైమ్ షో లాగా. సో ఇది వచ్చేసి నేను 6:30కి బుక్ చేసుకుంటే నాకు వచ్చేసి 7:30, 7:40 ఈ టైంలో మూవీ అయితే నాకు అంటే డిలే అయిందనమాట. సో టెక్నికల్ ఇష్యూ వల్ల సినిమా అయితే లేట్గా వాళ్ళైతే వేశారు. సో అందుకే లేట్ అయింది. సో అందుకు నాకు ఇప్పుడు సెటప్ చేసుకొని మొత్తము అంత టైం లేదు. ఇప్పుడు మూవీకి వెళ్ళేసి వచ్చాను కాబట్టి టైం 11 అవుతుంది. సో ఇంకా నాకు ఆకలి అవుతుంది. సో మీకు రివ్యూ చెప్పేసి వెళ్ళి తినేసి నేను పడుకొని మళ్ళీ మార్నింగ్ రేపు ఇస్మార్ట్ శంకర్ కోసం నేనైతే నా టైం షెడ్యూల్ని చూసుకోవాలి. ఓకే, సో ఇంకా లేట్ చేయకుండా ల్యాగ్ చేయకుండా సినిమా స్టోరీలోకి వెళ్దాం. Okay, let's start. మనం వచ్చేసి మూవీ స్టోరీలోకి వెళ్ళిపోతే అందరూ తెలిసినట్టే రవితేజ గారు వచ్చేసి ఈ సినిమాలో ఒక ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్. సో తిను వచ్చేసి కొన్ని రీజన్స్ వల్ల అనుకోకుండా తననైతే సస్పెండ్ చేస్తారు. సో ఈ సినిమా వచ్చేసి ఇదే స్టోరీ మీద నడుస్తుంది. అండ్ పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదండి సినిమా గురించి, ఎందుకంటే పార్ట్ 1 మొత్తము హిందీ సాంగ్స్ తోటి రవితేజ గారి లవ్ స్టోరీతో నడుస్తుంది. అండ్ సెకండ్ పార్ట్ వచ్చేసి మొత్తం కూడా మన విలన్ ఉన్న జగపతి బాబు గారి సినిమాలో విలన్ ఉంటారు, ఆయన ఇంటి మీద రైడ్ చేసే ఈ స్టోరీలోనే నడుస్తుంది సెకండ్ పార్ట్ మొత్తము. సో ఫస్ట్ పార్ట్ వచ్చేసి లవ్ స్టోరీ హిందీ సాంగ్స్ మీద రన్ అవుతుంది. సెకండ్ పార్ట్ వచ్చేసి మొత్తం అంటే ఇంటర్వెల్ తర్వాత నుంచి మొత్తం కూడా సినిమా జగపతి బాబు గారి ఇంటి చుట్టే తిరుగుతుంది. అండ్ ఈ సినిమాలో వచ్చేసి మైనస్ ఏంటంటే స్టోరీ అండి. అంటే పాతకాలం కొంచెం స్టోరీని తీసుకొచ్చి మళ్ళీ హరీష్ శంకర్ గారు అదే తీసుకొచ్చారు. అండ్ కామెడీ చేయడానికి కూడా మంచి కామెడియన్స్ ఉన్నా కూడా అంత అయితే యూజ్ చేసుకోలేదు. అండ్ ఇంకోటి ఏంటంటే రవితేజ గారి లుక్ కూడా పెద్ద డిఫరెన్స్ అనిపించలేదు. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ సినిమాకి పెట్టిన మిస్టర్ బచ్చన్కి సినిమా స్టోరీకి సంబంధం ఏదైనా ఉందా అంటే పెద్ద లింక్ అయితే ఉండదు. జస్ట్ ఈ సినిమాలో ఆయన గారికి మిస్టర్ బచ్చన్ అని ఒక పేరు ఉంటుంది, అదే తీసుకొచ్చి సినిమా టైటిల్గా పెట్టారు. అండ్ ఇంకో మైనస్ ఏంటంటే పాటలు భయ్యా, ఈ ఒకటి ఒక సాంగ్ ఉంది రెప్పల డప్పులు, ఈ సాంగ్ ఒకటి మాత్రమే బాగుంటుంది. ఇంకా రిమైనింగ్ మిగతా సాంగ్స్ కూడా ఏమంతగా లేదు. బట్ లాస్ట్లో వచ్చే ఒక తెల్లంచు చీర అని ఒక సాంగ్ ఉంది, అదొకటి కొంచెం పర్లేదు. ఇంకా రిమైనింగ్ సాంగ్స్ ఏది కూడా అంతగా అనుకోలేదు, బాగాలేదు. డైలాగ్స్ కూడా అంత ఎక్స్పెక్ట్ చేసినంత లేదు. అండ్ ఆయన రవితేజ గారి లుక్ కూడా పెద్దగా కొత్తగా అనిపించలేదు నాకు. దీనికంటే రీసెంట్ గా వచ్చిన ఈగల్ మూవీలో రవితేజ గారి లుక్ అయితే బాగా నచ్చింది. అండ్ ఇంకా సినిమా వచ్చేసి హీరోయిన్ అంతగా ఏం లేదు, అంటే తన యాక్టింగ్ అయితే అంతగా లేదు. జస్ట్ ఎక్స్పోజింగ్ పరంగా, అంటే కొంచెం కలరింగ్ పరంగా పెట్టినట్టున్నారు. బట్ రిమైనింగ్ ఇంకా ఈ సినిమాలో ఒక ప్లస్ ఏంటంటే మన సిద్ధు జొన్నల గారు, డీజే టిల్లు హీరో గారు వచ్చేసి ఈ సినిమాలో అయితే ఉన్నారు గైస్. ఈ సినిమాలో తను ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అండ్ చమ్మక్ చంద్ర గారు ఉన్నారు, తన దగ్గర నుంచి కొంచెం ఒక 5 మినిట్స్ కామెడీ అయితే ఉంటుంది, అది బాగా నచ్చింది. ఇంకా రిమైనింగ్ సినిమాలో కమెడియన్స్ ఉన్నా కూడా అనేది పెద్దగా సరిగా వాడుకోలేదు, ఎలాగో ఒక జస్ట్ అలా వెళ్ళిపోయింది. ఈ సినిమాలో ప్లస్ పాయింట్ ఏదైనా ఉందంటే సినిమాటోగ్రఫీ. సో కెమెరా టేకింగ్స్ బాగున్నాయి అండ్ రవితేజ గారిని బాగా చూపించారు. ఇంకా సినిమాలో కొత్త స్టోరీ అయితే ఏం లేదు గైస్. ఇదే మన హీరో గారు వచ్చేసి ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసరు, మన జగపతి బాబు గారి ఇంటి చుట్టే తిరుగుతుంటుంది. దీంట్లో ఏమైనా చేంజెస్ చేసింటే సినిమా బాగుండేది, బట్ అనుకున్నంత రేంజ్ అయితే రాలేదు. ఇంకా చూడొచ్చు, ఒకసారి అయితే చూడొచ్చు, బట్ ఎక్స్పెక్టేషన్ పెట్టినది అయితే లేదు. సో ఇంతే, ఇంతకంటే ఏం లేదు సినిమాలో చెప్పడానికి. సో ఇంకా మనం రేపు మళ్ళీ ఇస్మార్ట్ శంకర్ మూవీతో కలుసుకుందాము నెక్స్ట్ వీడియోలో, నెక్స్ట్ రివ్యూతో మళ్ళీ కలుసుకుందాం. ఓకే, అండ్ కొంచెం సపోర్ట్ చేయండి ఛానల్ని, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి. Okay and bye.